ఇప్పుడు రాజును చూస్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే విధంగా రూప అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్న మీరు వెళ్ళండి నాన్న, నేను ఆటో రాగానే ఎక్కేసి వెళ్తాను. ఎందుకమ్మా ఆటో వచ్చేదాకా ఉండి నిన్ను ఎక్కించేసి ఆ తర్వాత వెళ్తాను. వద్దు నాన్న, మీకు చాలా ఆలస్యం అవుతుంది, ఇప్పటికే ఆలస్యమైందని మీరే అన్నారు కదా నాన్న, మరి నా వల్ల మరింత మీకు ఆలస్యం కాకూడదు, మీరు వెళ్ళండి నాన్న, నేను వెళ్తాను నాన్న. సరే అమ్మ జాగ్రత్త అని అంటూ వెంటనే ఇక సూర్యప్రతాప్ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. రాజుని నాన్న చూడకూడదు అనే విధంగా అనుకుంటూ కంగారుగా అలా చూస్తూ ఉండగా ఇక అప్పుడే అలా సూర్యప్రతాప్ నడుచుకుంటూ వెళ్తూ ఉన్న సమయంలో కాలి చెప్పు తెగిపోతుంది, నడవలేకపోతాడు. ఆ చెప్పును చూసుకునేసరికి చెప్పు తెగిపోయి ఉంటుంది. పెద్దయ్య అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ రాజు వస్తాడు. రూప మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు పరిగెత్తుకుంటూ వచ్చి పెద్దయ్య ఆగండి పెద్దయ్య అని అంటూ ఆ చెప్పులను తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి చెప్పులు కుట్టే అతనికి ఇచ్చి వెంటనే ఈ చెప్పులు కుట్టండి అని అనగానే ఆ చెప్పులను కుడుతూ ఉంటాడు. రూప మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడిపోతూ ఉండగా ఇక అప్పుడే ఇదిగోండి పెద్దయ్య, వేసుకోండి పెద్దయ్య అని అంటూ చెప్పులను కాలికి వేయగానే అప్పుడు ప్రతాప్ ఇలా కోపంగా అంటూ ఉంటాడు, తెగిన చెప్పులను అతికించగలిగావు, కానీ నా మనసు ముక్కలైంది. ఆ ముక్కలైన మనసును మాత్రం నువ్వు ఎప్పటికీ అతికించలేవు, గుర్తు పెట్టుకో అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే రాజు కాస్త బాధపడిపోతూ ఉంటాడు. ఇక సూర్యప్రతాప్ ఆటో ఎక్కేసి వెళ్ళిపోగానే అప్పుడు రూప రాజు దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, రాజు నువ్వు బాధపడకు రాజు, నాన్న అన్న మాటలకు. అమ్మాయి గారు నేను బాధపడను. ఎందుకు తెలుసా అమ్మాయి గారు? ఎందుకంటే మా పెద్దయ్య గారు అలా అయినా నాతో మాట్లాడాడు కదా, నాకు అది చాలా అమ్మాయి గారు. మా పెద్దయ్య గారు నాతో మాట్లాడితే అంతే చాలు, నాకు ఇంకేం కావాలి అనే విధంగా రాజు అంటూ ఉంటే, నువ్వు నాన్న గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, కానీ నాన్న నిన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో రాజు, నాకు ఏం అర్థం కావట్లేదు, నిన్ను అర్థం చేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది రాజు అని అంటూ ఉంటే, అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, ఆ రోజు కూడా వస్తుంది, నన్ను ఖచ్చితంగా పెద్దయ్య మళ్ళీ నన్ను పిఏగా పెట్టుకుంటారు, నాకు ఆ నమ్మకం ఉంది. రాజు అంటే ఇదంతా వదిలేస్తావా? అమ్మాయి గారు మా పెద్దయ్య గారు ఊ అనాలే కానీ నాకు ఇదంతా అక్కర్లేదు, మా పెద్దయ్య గారి పక్కన ఉండడమే నాకు సంతోషం, ఇంతకంటే ఏం కావాలి అనే విధంగా అనగానే వెంటనే రూప గట్టిగా రాజును హత్తుకుంటుంది.
ఇక అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. సరే అమ్మాయి గారు పదండి అనే విధంగా అంటూ ఆఫీస్కి వెంటనే బయలుదేరుతారు ఇద్దరు కలిసి. మరోవైపు మాత్రం అలా ఆఫీస్కి ఇద్దరు రావడాన్ని చూసిన గౌతమ్ షాక్ అయిపోతాడు. ఈ ఇద్దరిని ఎలాగైనా నేను విడగొట్టాలి. విడగొట్టాలని చూసిన ప్రతిసారి వీళ్ళు మరింత దగ్గరవుతున్నారు. కానీ నా దగ్గర సరైన ఆధారం లేకపోయింది. ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. రూపా, నువ్వు ఆ మందారాన్ని తీసుకుని వచ్చి రాజును జైలు పాలు అవ్వకుండా కాపాడానని సంతోషపడుతున్నావేమో, కానీ ఇప్పుడు నేను వేసే దెబ్బకి నువ్వు ఏం చేసినా సరే ఆ రాజును నువ్వు కాపాడుకోలేవు అనే విధంగా మనసులో గౌతమ్ అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అప్పలనాయుడు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు అమ్మగారు మంగళగౌరి వ్రతం చేయించమని చెప్పారు. వీడేమో ఈరోజు కాస్త త్వరగానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక అమ్మాయి గారు కూడా వెళ్ళి చూస్తే అమ్మాయి గారు కూడా ఆఫీస్కి వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ నేను ఎలా రప్పించాలి అనే విధంగా అంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. రాజుకు ఫోన్ చేసి రమ్మంటే అనే విధంగా అంటూ అంతలో అప్పలనాయుడు రాజుకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో ముత్యాలు వచ్చి, ఏమయ్యా ఎవరికి చేస్తున్నావు? ఇంకెవరికి, రాజుకు చేస్తున్నానే. అవునా, ఇదిగో నేను లంచ్ బాక్స్ పట్టుకుని ఆఫీస్కి వెళ్తున్నాను. సరేలే అయ్యా, నేను వస్తున్నానని చెప్పు. ఏంటి ముత్యాలు, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా? ఈ రోజు ఎందుకులే, వద్దులే ముత్యాలు. ఏంటయ్యా అట్లా అంటున్నావు? నా కొడుకు భోజనం తీసుకెళ్తా అంటే వద్దని అంటున్నావేంటి? అసలే స్వయంగా నా చేతితో చేపల కూర పులుసు పెట్టాను. ఈరోజు నా కొడుకుకు నా చేతి ముద్ద తినిపియాల్సిందే అనే విధంగా అంటూ డ్రైవర్ అని అనగానే రండి మేడం అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఈరోజు వాడు భోజనం చేయకూడదు, చేస్తే మంగళగౌరి వ్రతం చెయ్యలేడు కదా అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు రూప మాత్రం లంచ్ బాక్స్ తెచ్చుకోకుండా వర్క్ చేస్తూ ఉంటే, ఏంటమ్మాయి గారు భోజనం చేయరా? లేదు రాజు, ఈరోజు పెళ్ళైన ప్రతి ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతం చేస్తూ ఉంటారు. కానీ నేను ఆ వ్రతం ఇప్పుడు చెయ్యలేను కదా, అందుకే ఉపవాసమైనా ఉండాలని ఈరోజు ఉపవాసాన్ని పాటించాను రాజు అని అనగానే అప్పుడు వెంటనే రాజు అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అప్పలనాయుడు రాజుకు ఫోన్ చేయగానే, ఏంటి నాన్న, ఏరా పొద్దున నువ్వు టిఫిన్ చేసి బయటికి వెళ్ళావా? లేదు నాన్న. మంచినీళ్ళు ఏమైనా తాగావా?
తాగాను నాన్న. మంచినీళ్లకు తప్పులేదు, కానీ వెంటనే నువ్వు అమ్మాయి గారిని తీసుకొని గుడికి వచ్చేసాయి. ఎందుకు నాన్న? నేను అవన్నీ గుళ్ళో చెప్తాన్రా, నువ్వు త్వరగా అమ్మాయి గారిని తీసుకొనిరా. కానీ ఇప్పుడు మీ అమ్మ నీ కోసం చేపల కూర పులుసు తీసుకొని వస్తుంది, నువ్వు ఎట్టి పరిస్థితిలో ముట్టుకోకూడదు, తాగకూడదు అని అనగానే సరే నాన్న నేను చూసుకుంటాను అని అంటూ కాల్ని రాజు కట్ చేయటం జరుగుతుంది. అంతలో ముత్యాలు బాక్స్ తీసుకొని అలా క్యాబిన్ వైపు వెళ్తూ ఉంటే అమ్మ అనే విధంగా అంటూ వెంటనే పిఏ రాగానే ఏంటి నువ్వొచ్చి ఇలా ఎదురుగా నిలబడ్డావు, మీ బాస్ ఎక్కడ అంటే సార్ వాడు ఇందాకే బయటికి వెళ్ళారు, ఒక చిన్న పని ఉందంట, కంపెనీ పని మీదే, అదిగో ఆ రూపగారిని తీసుకుని వెళ్ళారు అని అనగానే ఏ ఇందులో ఇంతమంది ఉండగా తననే ఎందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే the best designer కాబట్టి తనని తీసుకెళ్తేనే కదా అమ్మా ఒక క్లారిఫికేషన్ ఉంటుంది సార్కి కూడా. సార్ వాడు ఏది చేసినా ఆలోచించి చేస్తారు. అవునా, సరేలే, నా కొడుకుకు తినిపించాలని వచ్చాను, మళ్ళీ ఎప్పుడొస్తాడు నా కొడుకు? సార్ వాడు రావడానికి కాస్త ఆలస్యం అవుతుందమ్మా, మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో నాకు ఇవ్వండమ్మా, సార్ రాగానే ఇస్తాను. లంచ్ బాక్స్ పట్టుకుని వచ్చాను, నా కొడుకు రాగానే తినమని చెప్పు. సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటాడు మురుగన్. మరోవైపు మాత్రం గుడికి వెళ్ళగానే అంతలో అప్పలనాయుడు వచ్చి ఇదిగో అమ్మా ఈ చీర కట్టుకొనిరా, రాజు నువ్వు ఈ బట్టలు కట్టుకొనిరా. ఎందుకు నాన్న? మీరిద్దరు కూడా ఈరోజు ఇక్కడ మంగళగౌరి వ్రతం చెయ్యాలరా అని అనగానే రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మావయ్య గారు ఇక్కడ, కానీ అత్తయ్య మావయ్య గారి ఆశీర్వాదాలు తీసుకోవాలి కదా. అమ్మా నేను అవన్నీ తర్వాత చెప్తానమ్మా, ముందు త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకొని రండి అని అనగానే వెంటనే ఇక విరూపాక్షి మాత్రం మంగళగౌరి వ్రతానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక అంతలో ఇద్దరు కూడా వస్తారు. విరూపాక్షి దూరం నుండి అదంతా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.